నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు మన కొత్తగా మన డిపోకి సంబంధించి బస్సులు ఈరోజు మనం ప్రారంభోత్సవం కూడా జరుపుకుంటున్నాం. ఇక్కడ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీకి సంబంధించిన నాయకులు, ముఖ్య నాయకులు అందరూ కూడా విచ్చేశారు. పేరు పేరున అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ఈ డిపో యొక్క మేనేజర్గా ఉన్నటువంటి గౌరవనీయులు మన గోపి గారికి, అదేవిధంగా ఇతర సిబ్బందికి, ముఖ్యంగా మా కార్మిక సోదరులందరికీ కూడా పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, కుప్పం డిపో అనేది ఒక ప్రత్యేకత అనేది మీకు అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు కుప్పం నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేయాలని చెప్పి దృఢ సంకల్పంగా ముందుకు పోతున్న విషయంలో భాగంగా మన కుప్పం డిపోకి సంబంధించి అత్యాధునిక డిపో దాదాపు 70 కోట్ల రూపాయలతో పూర్తిగా ఇవన్నీ కూడా తీసేసి కొత్తగా నిర్మించాలనే ప్రతిపాదన మొత్తం కూడా తయారైంది. ఇది చాలా పెద్ద విషయం. కుప్పంలోనే అభివృద్ధిలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఈ హైట్ కూడా ఒక 5 అడుగులు పైకి లేపి చాలా మోడర్న్గా షాపింగ్ కాంప్లెక్స్లు, రెస్టారెంట్స్, అదేవిధంగా రెస్ట్ రూమ్స్ కానీ, ప్రయాణికులు ఉండడానికి వసతి సంబంధించినటువంటి హాల్స్ కానీ, అదేవిధంగా ప్లాట్ఫామ్స్, మన గ్యారేజీ, డిపో, ఆఫీస్ అన్నీ కూడా అద్భుతంగా చేయాలనేటువంటిది ఒక మంచి ఆర్కిటెక్చర్ని పెట్టి తయారు చేస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని చూసి దాన్ని పూర్తిగా దాన్ని అప్రూవ్ చేసిన తర్వాత దానికి సంబంధించిన ప్రాసెస్ కూడా తయారవుతుంది. అదేవిధంగా ఈ public transport system అనేది చాలా కష్టంతో కూడుకున్న విషయం. మా మిత్రులందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం ఒక